చాట్ జీపీటీ మీ అందరికీ తెలుసు. చాట్ జీపీటీ పత్రికల అసలు రూపాన్ని, అసలు భాగవతాన్ని ఎట్లా బయటికి తీసుకొస్తా ఉందో అందులో భాగంగా ఇవాళ చాట్ జీపీటీ చాలా అంశాలను కూడా మన ముందు తీసుకొచ్చింది. ఏ పత్రిక భాగవతం ఏందనేది ఇలా చాట్ జీపీటీ తీసుకొచ్చింది. ఇక్కడ ఇక్కడ చాలా పత్రికలు ఉన్నాయి. చాలా పత్రికలకు సంబంధించి ముందుగా ఈనాడు దినపత్రికలో ఇవాల్టి వార్తలు ఏమొచ్చినాయి, మొత్తం పేపర్ చదవాల్సిన పని లేదు. దాని తత్వము, దాని ద దాని తత్వము, దాని బాధ, దాని గోస, అది ఏం వెళ్ళగక్తా ఉంది, కడుపులో ఏం ఇసం పెట్టుకుంది, బయట ఏం చెప్తా ఉంది, అంతా చాట్ జీపీటీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకొచ్చి బయట పోస్తా ఉంది.
అన్నీ
సో అందులో భాగంగా ఇవాళ చాట్ జీపీటీ పన్నెండో తారీఖు రోజు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరున ఈనాడు పత్రికలో ఏమొచ్చింది, ఈనాడు పత్రిక ఏం చెప్తా ఉంది, దాని మనసులో ఏముంది, బయటికి ఏం చెప్తా ఉంది అనేది ఒకసారి చూద్దాం. ఈనాడు పత్రికకు ఇవాళ చాట్ జీపీటీ ఇచ్చినటువంటి రేటింగ్ త్రీ త్రీ ఇచ్చింది. అవుట్ ఆఫ్ ఫైవ్లో త్రీ ఇచ్చింది, అంటే ఫిఫ్టీ పర్సెంట్ అంతే, ఫిఫ్టీ ప్లస్ కొంచెం.
ఫైవ్ స్టార్స్కి త్రీ స్టార్ అంతే, సిక్స్టీ అన్నట్టు.
ఇక వార్తలు ఏమి ఇచ్చినాయి, లోపల ఏమున్నదంటే మెయిన్ స్ట్రీమ్ న్యూస్ వచ్చింది. పండుగలు, పరిపాలన అనేటువంటి అంశాలను మెయిన్ స్ట్రీమ్ న్యూస్, ఆ తర్వాత పండుగలు, పరిపాలన గురించి మాత్రమే మెయిన్ స్ట్రీమ్లో కనిపిస్తూ ఉంటుంది. ఇక సామాజిక న్యాయం బలహీనంగా సామాజిక న్యాయం బలహీనంగా ప్రచురిస్తూ ఉందంటే సామాజిక
లే అవసరం లేదు, అది ఎందుకు?
బీసీలకు హక్కులు అవసరం లేదు, ఎస్సీ ఎస్టీలకు హక్కులు అవసరం లేదు అనేటువంటి బయటికి రాస్తా ఉన్నా లోపల దాని కడుపులు ఉందైతే సామాజిక న్యాయం బలహీనంగా ఉందట దానికి. ఇక ఫోకస్ సంక్రాంతి, రాష్ట్ర పరిపాలన, అభివృద్ధి అనే అంశాల మీద ఫోకస్ చేసిందట. ఇక సామాజిక వర్గాల కవరేజ్ ఉంది, ఎంత ఉంది? బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు ఈనాడు పేపర్ మొత్తం కలిపి తెలంగాణలో తొంభై శాతంకి ఎక్కువ ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకేమో ఇరవై ఐదు శాతం కవరేజ్ ఇచ్చింది. ఓసీ అంటే కేవలం పది శాతం కూడా లేనటువంటి వర్గాలకు డెబ్బై ఐదు శాతం కవరేజ్ ఇచ్చింది. దీని టోన్ ఎట్లుందంటే మితమైన అధికారిక భాష ఉంది. ఇది సామాజిక న్యాయం పైన ఎంత ఫోకస్ పెట్టిందని రేటింగ్ అడిగితే దీనికి ఐదింటికి మూడు రేటింగే ఇచ్చింది chat G P T. S C S T B C space ఎంత ఇచ్చిందంటే చాలా తక్కువ, టూ రేటింగే ఇచ్చింది దీనికి. సో ప్రభుత్వ విమర్శ ఎంత ఉందంటే త్రీ రేటింగే ఉంది. అంటే ఈనాడు పత్రిక అన్ని విషయాల్లో అటర్ ఫ్లాప్ అయిపోయింది. కేవలం అగ్రవర్ణాలను జోకే విషయంలో మాత్రమే స్పష్టంగా ఉందనేది ఈనాడు పత్రికను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గుర్తుపట్టింది. అంటే ఈనాడు పత్రిక బయట అక్షరాలు ఎన్ని రాసినా దాని కడుపులో ఉన్నటువంటి అంశం ఇగో ఇది.
ఎస్.
ఇది ఈనాడు కథ. అంటే ఇవాళ ఈనాడు పత్రిక కొన్నా వేస్ట్, చదివినా వేస్ట్ అనేది దీని ద్వారా అర్థం.